అందరికీ నమస్కారం. డిగ్రీ పట్టా చేతపట్టుకుని కొలువు కోసం ఎదురుచూసే యువతకు ప్రధానంగా ఎదురయ్యే సమస్య ఉద్యోగాలు ఎక్కడున్నాయి, ఖాళీలు ఎక్కడున్నాయి అని తెలుసుకోవడమే. ఇదిగో ఇక్కడ జాబ్ ఉంది, అక్కడ ఖాళీ ఉందంటూ రకరకాల జాబ్ వెబ్సైట్స్, రకరకాల కెరీర్ గైడెన్స్ సంస్థలు అభ్యర్థులను ఆకర్షిస్తూ వేలకు వేలు ఫీజుల రూపంలో వసూలు చేస్తుంటాయి. వీటిల్లో డబ్బు కట్టి మోసపోయిన, మోసపోతున్న యువత చాలా ఎక్కువే. ఈ పరిస్థితుల్లో పైసా ఖర్చు లేకుండా మీ అర్హతలను బట్టి మీకు ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగావకాశాలను కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం నేషనల్ కెరీర్ సర్వీసు పోర్టల్ను నిర్వహిస్తోంది. ఇందులో ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థల్లోని ఖాళీలే కాకుండా విదేశీ ఉద్యోగాల వివరాలను కూడా అందిస్తోంది. Full time, part time, work from home ఇలా వివిధ కేటగిరీల్లో దాదాపు మూడు పాయింట్ ఆరు ఆరు లక్షలకు పైగా ఖాళీలను ఈ పోర్టల్ చూపిస్తోంది. మరి ఈ నేషనల్ కెరీర్ సర్వీస్ అంటే ఏమిటి? అందులో ఎలా నమోదు చేసుకోవాలి? ఉద్యోగాలు ఎలా వెతుక్కోవాలి? దరఖాస్తు చేసుకునే విధానం ఏమిటి? తదితర వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. నేషనల్ కెరీర్ సర్వీస్ ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీ. దేశంలోని పౌరులకు ఇది వన్ స్టాప్ పరిష్కార వేదిక. ఉద్యోగాలు వెతుక్కునే వారికి, ఇటు అభ్యర్థుల కోసం చూసే సంస్థలకు మధ్య ఈ పోర్టల్ ఒక వారధిలా పనిచేస్తోంది. రెండు వేల పదిహేను జూలై ఇరవైవ తేదీన కేంద్ర ప్రభుత్వం ఈ నేషనల్ కెరీర్ సర్వీస్ పోర్టల్ ఐదేళ్ల పాటు మిషన్ మోడ్ ప్రాజెక్టుగా ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వ కార్మిక, ఉద్యోగ కల్పన మంత్రిత్వ శాఖ ఈ ప్రాజెక్ట్ను అమలు చేస్తోంది. దేశంలోని అన్ని రాష్ట్రాల ఉద్యోగ కల్పనా కార్యాలయాలు ఈ నేషనల్ కెరీర్ సర్వీస్ పోర్టల్తో అనుసంధానమై ఉన్నాయి. ఉద్యోగాల కోసం ఎదురుచూసే అభ్యర్థులకు కేవలం ఉద్యోగావకాశాలు కల్పించడమే కాకుండా వారు ఉద్యోగం పొందేందుకు అవసరమైన కెరీర్ గైడెన్స్, ఉద్యోగ మేళాలను ఉచితంగా నిర్వహిస్తోంది. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీలతో సంబంధం లేకుండా అభ్యర్థులు నేరుగా ఈ పోర్టల్లో ఉద్యోగం కోసం నమోదు చేసుకోవచ్చు. ఇలా తమ పేర్లను నమోదు చేసుకున్న వారి వివరాలను సంస్థలకు, ప్లేస్మెంట్ కన్సల్టెంట్లకు అందజేసి అభ్యర్థులు తగిన ఉద్యోగావకాశాలు పొందేలా సహకరిస్తోంది. నేషనల్ కెరీర్ సర్వీస్ పోర్టల్లో నమోదు చేసుకోవడానికి ఎలాంటి కనీస విద్యార్హత అవసరం లేదు.
చదువుకోని వారి నుంచి ఉన్నత విద్య అభ్యసించిన వారి వరకు నిరుద్యోగులు ఎవరైనా ఈ పోర్టల్లో తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. కనీస వయో పరిమితి పద్నాలుగు సంవత్సరాల వయసు పైబడిన వారందరూ ఈ పోర్టల్లో తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. నమోదు చేసుకోవడానికి కావాల్సిన కనీస వివరాలు: మీ పేరు, పుట్టిన తేదీ, మీ విద్యార్హతలు, మీకున్న నైపుణ్యాలు, వాటితో పాటు Aadhaar, PAN, voter I D, driving licence, passport, U A N నంబర్లలో ఏదో ఒక్కటి ఉంటే చాలు. మీ పేరును ఈ పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు. National career service portal link డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆన్లైన్లో మీ వివరాలు నమోదు చేసుకోవచ్చు. లేదా మీకు దగ్గర్లోని మోడల్ కెరీర్ సెంటర్ లేదా పోస్టాఫీసును సందర్శించి సంబంధిత అధికారి సాయంతో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ సొంతంగా రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం ఇప్పుడు చూద్దాం. మీ మొబైల్ బ్రౌజర్లో ఇక్కడ నేను చూపించినట్లు సెర్చ్ చేయండి. పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన ఉన్న రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేయండి. మీకు పలు రకాల విండోస్ కనిపిస్తుంటాయి. Job seeker, employer, placement organisation లాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. ఉద్యోగావకాశాల కోసం నమోదు చేసుకునేవారు జాబ్ సీకర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏదైనా ఒక ఐడెంటిఫై కార్డ్ నంబర్ ఇవ్వాలి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. మీ దగ్గర ఏ నంబర్ అందుబాటులో ఉంటే ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన నంబర్ నమోదు చేయొచ్చు. ఆ చివరలో ఆథర్స్ అనే ఆప్షన్ కూడా ఉంది. ఆథర్స్ సెలెక్ట్ చేసుకుంటే driving licence, voter card, passport, employment exchange I D card లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన నంబర్ నమోదు చేయొచ్చు. నేను మొబైల్ నంబర్ సెలెక్ట్ చేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ నంబర్ ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నంబర్ మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ మీ పుట్టిన తేదీ ఇవ్వండి. తర్వాత చెక్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. తర్వాత మీ పేరు ఇవ్వండి. ఇక్కడ రెడ్ స్టార్ ఉన్న ప్రతిదీ నమోదు చేయాలి. మార్క్ లేనివి ఆప్షనల్, మీరు కావాలనే వదిలేయవచ్చు. తర్వాత మీ జెండర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ రాష్ట్రం సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ తండ్రి పేరు ఇవ్వండి. ఇక్కడ మీ ఉన్నత విద్య అర్హత సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఇక్కడ ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అనుమతించబడిన అక్షరాలు, పెద్ద అక్షరాలు, చిన్న అక్షరాలు, వర్ణమాలలు, అంకెలు ఉపయోగించి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ ఫార్మాట్ ఇక్కడ ఇచ్చాను చూడండి.
తర్వాత మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ మళ్ళీ ఇవ్వండి. ఇక్కడ యూజర్ నమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈమెయిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ప్రస్తుతము ఏ ఉద్యోగం లేకుంటే ఉన్ఎంప్లాయిడ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు ఉన్న స్కిల్స్ ఏవైనా ఒక ఐదు స్కిల్స్ ఇక్కడ ఇవ్వండి. ఉదాహరణకు ఇక్కడ నేను డేటా ఎంట్రీ అని టైప్ చేయగానే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వచ్చాయి. ఈ ఆప్షన్స్లో మీకు ఉన్న స్కిల్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా మీకు ఉన్న స్కిల్స్ ఈ బాక్స్లో టైప్ చేయండి. వచ్చిన ఆప్షన్స్లో మీకు ఉన్న స్కిల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు అంతర్జాతీయ ఉద్యోగాలపై ఆసక్తి ఉందా? ఎస్ are no ఆప్షన్స్లో మీరు ఎస్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఇష్టమైన దేశాలను సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ వృత్తిని జోడించండి. తర్వాత ఈ క్యాప్చను ఇక్కడ ఎంటర్ చేసి చివరగా ఈ బాక్స్లో రైట్ మార్క్ ఇచ్చి సబ్మిట్ చేయండి. ఇందులో ప్రైవేటు, ప్ర‌భుత్వ రంగ సంస్థల్లోని ఉద్యోగాలు ఎలా వెతుక్కోవాలి వీడియో త్వరలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన మీకు మా ధన్యవాదములు.